హాయ్ పిల్లలు, welcome to my channel. ఈరోజు మనం మూడవ తరగతి తెలుగు తోట సాధనా పుస్తకంలో మూడవ పాఠం మంచి బాలుల్లో ఉన్న సాధనా పత్రం ఐదుకు ఏ విధంగా జవాబులు రాయాలో నేర్చుకుందాం. ఆ సెక్షన్ కింది గేయ భాగాన్ని చదివి ప్రశ్నలకు జవాబులు రాయండి. తళతళ మిలమిల మెరుపులు మెరిసి హోరున జోరున వర్షం కురిసింది. వీధుల్లో కాల్వలు కట్టాయి, కాల్వల నిండా నీళ్ళొచ్చాయి. మొదటి ప్రశ్న చూడండి, మెరుపులు ఎలా మెరిశాయి? జవాబు తళతళ మిలమిల మెరుపులు మెరిశాయి. రెండో ప్రశ్న, పై గేయ భాగంలో ద్విత్వాక్షర సంయుక్తాక్షర పదాలు రాయండి. జవాబు చూడండి, వర్షం, వీధుల్లో, కాల్వలు, కట్టాయి, కాల్వల, నీళ్ళొచ్చాయి. థర్డ్ సెక్షన్, వాక్యంలో ఖాళీ నింపండి. హోరున జోరున వర్షం కురిసింది. నాలుగో సెక్షన్ చూడండి, గేయ భాగం ఆధారంగా వాక్యాన్ని సరిచేసి రాయండి. వీధుల్లో కాల్వలు కట్టాయి. ఐదోది, జోరున వర్షం కురిసింది. గీత గీసిన పదం మార్చి అదే అర్థంతో వాక్యాన్ని తిరిగి రాయండి. జవాబు భారీగా వర్షం కురిసింది. Sadhna patram ఆరు. ఆ సెక్షన్ కింది పేరాను చదివి ప్రశ్నలకు జవాబులు రాయండి. ఆ సమయంలో బడి వదిలారు. పిల్లలు సందడి చేస్తూ బయటకి వచ్చారు. ఆనందంగా గెంతులు వేస్తూ వెళ్తున్నారు. ముసలమ్మను చూసి ఒక పిల్లవాడు నేరుగా ఆమె వద్దకు వెళ్ళాడు. చెయ్యి పట్టుకొని రోడ్డు దాటించాడు. ఆమెను వాళ్ళ ఇంటి దగ్గరికి దిగబెట్టి వచ్చాడు. మొదటి ప్రశ్న చూడండి, పై పేరాలోని ఒత్తు పదాలు రాయండి. జవాబు పిల్లలు, చేస్తూ, వచ్చారు, వెళ్తూ, వెళ్తున్నారు, ముసలమ్మ, పిల్లవాడు, వద్దకు, వెళ్ళాడు, పట్టుకొని, రోడ్డు, వాళ్ళ, దగ్గర, దిగబెట్టి, వచ్చాడు. రెండో ప్రశ్న చూడండి, పై పేరాలో విరామ చిహ్నం ముందున్న పదాలు రాయండి. జవాబు వదిలారు, వచ్చారు, వెళ్తున్నారు, వెళ్ళాడు, దాటించాడు, వచ్చాడు. మూడవ ప్రశ్న, పిల్లలు బడి నుండి ఎలా వెళ్తున్నారు? జవాబు పిల్లలు బడి నుండి సందడి చేస్తూ ఆనందంగా గెంతులు వేస్తూ వెళ్తున్నారు. నాలుగో ప్రశ్న, పిల్లవాడు ముసలమ్మకు ఎలాంటి సహాయం చేశాడు? జవాబు పిల్లవాడు నేరుగా అవ్వ వద్దకు వెళ్ళి చేయి పట్టుకొని రోడ్డు దాటించి ఆమెను వాళ్ళ ఇంటి దగ్గర దిగబెట్టి వచ్చాడు. ఆ సెక్షన్ పేరా ఆధారంగా కింది వాక్యాల్లో తప్పు ఒప్పులను గుర్తించండి. ఫస్ట్ చూడండి, పిల్లలు సందడి చేస్తూ వెళ్తున్నారు, ఒప్పు. రెండవది, పిల్లలు తోట నుంచి వచ్చారు, తప్పు. మూడవది, ముసలమ్మను పిల్లవాడు చూశాడు, ఒప్పు. నాలుగవది, పిల్లవాడు అవ్వను కాలువ దాటించాడు, తప్పు.